Praise the Lord. ఇది మన థర్టీ ఫస్ట్ నైట్ దేవుడు మనల్ని మీతో కలుసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. నూతన సంవత్సరంలోకి మనము అడుగు పెట్టే ముందు దేవుని వాగ్దానం ద్వారా మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెడదాం. ఇప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ద్వితీయోపదేశకాండము తొమ్మిదో అధ్యాయం మూడో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలే నీ ముందర దాటిపోవచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. దేవుడు మనకి ఎలా ఉన్నాడంట? దహించు అగ్నివలే నీ ముందర దాటిపోవచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. మీరు కూడా వీలైతే మీరు కూడా చ మనసులో చదువుకోండి. దేవుని వాక్యం ఉంటే వాక్యం తీసుకుని చదువుకోండి. ఎట్లంట? కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె ముందర దాటిపోవచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. దహించు అగ్ని వలె దేవుడు మన ముందు నడుస్తున్నాడంట. ఈ సంవత్సరం అంతా మనే మనం అనేకమైనటువంటి శ్రమలు, శోధనలు, బాధలు, అప్పులు ఎన్నో మనం చూసి ఉంటాం. మనశ్శాంతి లేకుండా ఎన్నో అవమానాలు, అపనిందలు మనం ఎదుర్కొని ఉంటాం. కానీ వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని తప్పించడానికి ఇజ్రాయేలుని ఎలాగైతే వాగ్దాన భూమికి, కనాను దేశానికి ఎలాగైతే నడిపించాడో, అక్కడ బలాఢ్యులు ఉంటారు, వాళ్ళందరి నుంచి మిమ్మల్ని నేను తప్పిస్తాను, మీ ముందు నేను దహించు అగ్ని వలె నేను నడుస్తాను, యుద్ధము యెహోవాది, మీది కాదు అని ఆ యొక్క యెహోషువాకి చెప్పి యెహోషువాతో ఆ యొక్క ప్రజలు నడిపించమని చెప్తాడు. ఆ యొక్క ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో యెహోషువాతో తండ్రి అయినటువంటి దేవుడు మీకు ఇస్తానన్న దేశాన్ని నేను నడిపిస్తాను, అక్కడ ఉన్నవారు చాలా బలాఢ్యులుగా ఉంటారు, కానీ వారందరి నుంచి నేను తప్పించి మిమ్మల్ని నేను ముందుగా నేను నడుస్తాను, దహించు అగ్ని వలె మిమ్మల్ని మీ ముందు నడుస్తానని చెప్పి వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసినట్లుగానే ఆ యొక్క యెహోషువాకి ఆ యొక్క బలాఢ్యులైనటువంటి ప్రజలందరినీ కూడా యెహోషువాకి అప్పగిస్తాడు. అలాగే మనకు కూడా మనం ఈ లోకంలో ఎన్నో ఈ పోయిన సంవత్సరంలో ఎన్నో అవమానాలు, అపనిందలు, శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ మనము ఈ నూతన సంవత్సరంలో మన దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనకి దహించు అగ్ని వలె మనకు ముందు నడుస్తున్నాడు అనేటటువంటి ధైర్యంతో మనం ముందుకు నడిచినప్పుడు మనం ఏ పని పూనుకున్నా, అది బిజినెస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఒక సేవ అవ్వచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్తున్నప్పటికి కూడా మనము మన ముందు ఎవరున్నారని మనం నమ్మాలి. దహించు అగ్ని వలె దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు అని మనం నమ్మినప్పుడు మనం తప్పకుండా విజయాన్ని పొందుకుంటాం. కాబట్టి మనం అందరం కూడా ఆయనతో, ఆయన మనం మనతో ఉన్నాడని, మనల్ని నడిపిస్తాడని, మనకి విజయం ప్రసాదిస్తాడని మనం నమ్మినప్పుడు మనం తప్పకుండా మనతో దేవుడు మనతో ఉండి నడిపిస్తాడు. అందుకని ఈ నూతన సంవత్సరంలో ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలని మనం అందరూ నమ్మి విశ్వాసంతో ఉండడమే కాకుండా ప్రార్థించి మనము తప్పకుండా మనం పొందుకోవాలి. మనకి దేవుడు మన ముందు నడిస్తే మనం ఎక్కడ నడిచినా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనకి అపజయం అనేది రాదు. మనకి విజయాన్ని ఇచ్చే దేవుడు మనతో ఉన్నాడు. దహించు అగ్ని వలె నాతో నా తండ్రి ఉన్నాడని మనం నమ్మి మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకి విజయాన్ని ప్రసాదిస్తాడు. పోయిన సంవత్సరంలో అప్పుల్లో కూరుకుపోయి ఉంటే అప్పుల నుంచి విడిపిస్తాడు. ఏ సమస్యలో కూరుకుపోయినా అవమానాల నుంచి, అపనిందల నుంచి మనకి సమాధానము, సంతోషాన్ని ఇచ్చి మనల్ని ధైర్యపరిచి మన ముందు మనకి అగ్నిస్తంభముగా తను ఉండి నడిపిస్తాడు. అపవాది దుష్టశక్తుల నుంచి మనల్ని విడిపిస్తాడు అని నమ్మి మన విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు తప్పకుండా మనతో తండ్రి అయినటువంటి దేవుడు యేసయ్య మనకి ఎప్పుడు తోడుంటాడని మనం నమ్మి ఈ నూతన సంవత్సరంలోనికి మనము అడుగు పెడదాం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వ సృష్టికర్తమైన మా ప్రభువా తండ్రి నాయన, మేము ఈ నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉండగా అయ్యా ప్రభువా, మీరు దహించి అగ్ని వలె ప్రభువా మీరు మా ముందు నడుస్తారని, మీకు విజయం ప్రసాదిస్తారని అయ్యా ఇజ్రాయేలీలకి ఎలాగైతే నాయన యెహోషువాకి నాయన అబ్రహాముకి వాగ్దానం చేసినటువంటి దేవా, అబ్రహాము నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని నేను నేను కనాను విందుకు నడిపిస్తానని ఆకాశ నక్షత్రాల వలె, మీ ఆకాశ జ్యోతుల వలె, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానని అబ్రహాముకి వాగ్దానం చేసిన దేవుడు తండ్రి అయ్యా వాగ్దాన భూమికి ఇజ్రాయేలీలను ఎలాగైతే నడిపించారో ప్రభా, అవును ప్రభా, మీరిచ్చిన ప్రతి ఆ వాగ్దానం కూడా అవును ఆమెనని నీ యొక్క పరిశుద్ధ గ్రంథం బయలుపరిచి ఉన్నది ప్రభా. వాక్యమే ఉన్న దేవా, మాతో ఉన్న దేవ, మాలో ఉన్న దేవ, మమ్మల్ని నడిపిస్తున్న దేవ నాయన, మాకు ముందు అగ్నిస్తంభంగా ఉండి ప్రభా తండ్రి మీరు మమ్మల్ని నడిపిస్తున్నారని మేము నమ్మి విశ్వాసంతో జీవిస్తూ ఈ నూతన సంవత్సరంలో మేము అడుగు పెడుతూ ఉండగా నూతన ఆనందం, నూతన సంతోషం, నూతన సమాధానం మాకు దయచేయమని నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించి అయ్యా ఈ వాగ్దాన భూమిలోకి ఎలాగైతే నీ యొక్క నైనా తండ్రి ఇజ్రాయేలీల్ని మీరు వాగ్దానం చేసినట్లుగా ఎలా అయితే నడిపించారో అలాగే తండ్రి మమ్మల్ని ముందుండి ప్రభా మీరు అగ్నిస్తంభముగాను ప్రభ మాతో ఉండి నడిపిస్తున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అయ్యా, మా ముందు మీరు నడిపించినప్పుడు మేము సమస్తము కూడా తండ్రి విజయాన్ని పొందుకుంటాం తండ్రి. నీ సేవలో ప్రభువా తండ్రి విశాలమైన స్థలాల్లో విశాలమైన మందిరాలు కట్టి అనేకమైన ఆత్మలు రక్షించి నీ రాజ్య వ్యాప్తులుగా చేయాలనేటటువంటి నా నీ ప్రణాళిక ప్రభువా తండ్రి నాలో పెట్టినటువంటి ఆశ యేసుక్రీస్తు ప్రభువా నామములో మీరు నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు. అయ్యా, వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి జీవితాల్లో ప్రభువా తండ్రి మీరు ముందుగా అగ్ని స్తంభముగా తండ్రి మీరుండి దహించు అగ్నిగా ప్రభువా ముందుండి నడిపించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్చబడినట్లు నీ అభిషేకము నుంచి మరి ముఖ్యంగా రక్షణనిచ్చి నీ రాజ్య వారసులుగా తండ్రి ప్రతి ఒక్కరిని నేను నిలవబెట్టుకుంటున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు పొందుకున్నట్లు నీ బలమైన హస్తం నుంచి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Wish you happy new year. యేసుక్రీస్తు నామములో అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో నూతన ఆనందం, నూతన సంతోషం, నూతన సమాధానము, రక్షణ, మారు మనసు పొందుకుని పరలోక రాజ్య వారసులుగా ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. అలాగే మనకి ఈ ఈ సంవత్సరం మనకి ఇచ్చినటువంటి వాగ్దానము, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీకు తెలి తెలుసుకొనుము. నేడు నీవు తెలుసుకొనుము. దహించు అగ్ని వలె మన ముందు నడుస్తున్నాడని మనం గ్రహించుకున్నప్పుడు మనము ఆయన యందే ఆధారపడి మనం జీవిస్తాం. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలని యేసునామములో ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క నూతన సంవత్సరంలో మళ్ళీ మరొక వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తేడ తోడై ఉండునుగాక. తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనందరికీ తోడై ఉండునుగాక. Happy new year. Two thousand twenty ఫోర్లో దేవుడు మనల్ని అడుగుపెట్టి ఉన్నాడు కాబట్టి అందరూ సంతోషంగా దేవుని రాజ్యంలో ఉండాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఆమేన్. Praise the Lord.